అనగనగా మల్లంపేట అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఈ గ్రామం ఎప్పుడూ సాంప్రదాయాల పరిరక్షణలో ముందుంటుంది. ప్రతి సంవత్సరం గ్రామస్తులు Vinayaka chaviti పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. గ్రామంలో ప్రతి వాడలో కూడా వినాయకుని మండపాలు ఉండేవి. గణపయ్య పండుగ అనగానే అందరి ముఖాల్లో ఆనందం కనిపించేది. గత 70 ఏళ్ల నుండి ఈ గ్రామం గణపయ్య విగ్రహాలను మట్టితో తయారు చేసి వాటిని నదిలో విగ్రహార్పణ చేసేవారు. అయితే ఈసారి గ్రామంలోని కొందరు యువకులు ఆ ఆచారాన్ని మార్చాలని భావించారు. గ్రామంలోని రమణ అనే ఒక యువకుడు ఉండేవాడు. రమణ ఆ గ్రామంలోని యువకుల నాయకుడు. గ్రామంలో జరిగే పండుగల కార్యక్రమాలని నిర్వహించడమంటే రమణకి ఎంతో ఇష్టం. ఈ సంవత్సరం గణేష్ పండుగకి తన సిటీ స్నేహితుడు చెప్పినట్లు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాన్ని తెప్పించాలని నిర్ణయించుకున్నాడు. అవన్నీ రంగుల విగ్రహాలు, పెద్ద పెద్దవిగా ఉంటాయి. వాటితో పండుగ మరింత వైభవంగా జరుగుతుందని, గ్రామంలో నేను తెచ్చిన బొమ్మే ప్రత్యేకంగా కనిపిస్తుందని రమణ భావించాడు. అతని స్నేహితులు కూడా ఈ కొత్త ఆలోచనను అమలు చేద్దామనుకున్నారు. రమణ తన స్నేహితులతో కలిసి ఊర్లోని పెద్దలకి చెప్పకుండా నగరానికి వెళ్లి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపయ్య విగ్రహాలు కొనుకొచ్చి వాటిని గ్రామంలో ఉన్న పెద్ద చెట్టు కింద పెట్టారు. ఆ విగ్రహాలను చూసి గ్రామంలోని యువకులు ఎంతో ఆనందించారు. అదే గ్రామంలో సీతమ్మ అనే ఒక వృద్ధురాలు నివసించేది. గ్రామంలో అందరూ ఆమెను గౌరవిస్తారు. సీతమ్మ తన చిన్ననాటి నుంచి Vinayaka chaviti పండుగను అత్యంత భక్తితో జరుపుకునేది. గ్రామంలో జరిగిన అన్ని మార్పులను తాను ఎంతో సమర్థంగా గమనించేది. సీతమ్మ గుడి నుండి తిరిగి వస్తూ చెట్టు కింద ఉన్న ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపయ్య విగ్రహాలను చూసి విస్తుపోయింది. ఆ విగ్రహాల రంగులు, ప్రకాశం, వాటి ఆకర్షణ ఆమెకు కొత్తగా అనిపించింది. అయితే ముందు సీతమ్మకు ఆ విగ్రహాల గురించి తెలియక వాటిని చూసి చాలా బాగున్నాయని అనుకుంది. అయితే కాసేపటి తర్వాత సీతమ్మకు ఆ విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినవని అర్థమవుతుంది. వెంటనే సీతమ్మ రమణ దగ్గరికి వెళ్లి, రే నాన్న, ఈ విగ్రహాలు నువ్వు ఎక్కడ నుండి తెచ్చావు అని అడిగింది. రమణ గర్వంగా, సీతమ్మ, నేను వీటిని సిటీ నుండి తెప్పించాను. వీటితో మన పండుగ మరింత అందంగా జరుగుతుందని చెప్తాడు. రమణ మాటలు విన్న సీతమ్మ, రమణ, నీ ఆలోచన మంచిగానే ఉంది. కాని ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు మంచివి కావు. వీటి వల్ల నీటి కాలుష్యం జరిగి పర్యావరణానికి ప్రమాదం వాటిల్లుతుంది. మనం మట్టితో చేసిన విగ్రహాలనే ఉపయోగించాలి. అవి సులువుగా నీటిలో కలిసిపోతాయి. అవి పర్యావరణానికి ఎటువంటి హాని చేయవు అని చెప్తుంది. సీతమ్మ మాటలు విన్న రమణ, సీతమ్మ, మేము ఈసారి కొత్తగా ఏదైనా చేయాలని అనుకున్నాం. అందుకే వీటిని సిటీ నుండి తెప్పించాము. సిటీలో పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నవాళ్లు కూడా ఈ విగ్రహాలనే ఉపయోగిస్తున్నారు. వాళ్లే వీటిని ఉపయోగిస్తున్నప్పుడు మనం ఉపయోగిస్తే తప్పేంటి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న సీతమ్మకి రమణ యొక్క ఆవేశం అర్థమైంది. ఆమె పర్యావరణ పరిరక్షణ యొక్క ప్రాముఖ్యత గురించి, రమణకి తెలియజేయాలన్న తపన ఆమెలో పెరిగింది. వెంటనే సీత రమణతో ఒక కథ చెప్పడానికి సిద్ధమయ్యింది. ఒకసారి నా చిన్ననాటి స్నేహితురాలు సావిత్రి తన పిల్లలతో కలిసి Vinayaka chaviti పండుగ కోసం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాన్ని తెచ్చింది. వారు ఆ విగ్రహాన్ని ఎంతో ఇష్టపడ్డారు. కానీ పండుగ ముగిసిన తర్వాత వారు ఆ విగ్రహాన్ని నదిలో కలిపారు. ఆ రోజు రాత్రి మేమంతా సంతోషంగా తిరిగి ఇంటికి వచ్చాము. కానీ కొద్ది రోజుల తర్వాత ఆ నది వద్ద ఉన్న గ్రామస్తులు నీటి కాలుష్యం గురించి ఫిర్యాదు చేశారు. ఆ విగ్రహం పూర్తిగా నీటిలో కరగకపోవడం వలన ఆ నీరు అశుద్ధమై వాళ్ల ఆరోగ్యం ప్రమాదంలో పడింది. ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విషపూరితమైన పదార్థాలతో తయారవడం వల్ల ఆ నీటిని తాగిన పశువులు కూడా బలహీనంగా మారాయి అని చెప్పింది సీతమ్మ. రమణకి ఆ విగ్రహాల తయారీ విధానం, వాటిలో ఉపయోగించే పదార్థాలు మరియు వాటి వల్ల కలిగే ప్రమాదాల గురించి వివరంగా చెప్పింది. మనం పర్యావరణాన్ని కాపాడటానికి మట్టితో చేసిన గణపయ్య విగ్రహాలను ఉపయోగించడం మంచిది అని వివరించింది. సీతమ్మ మాటలు విన్న రమణ తన తప్పును గ్రహించాడు. రమణ సీతమ్మతో, మీరు చెప్పింది నిజమే. పర్యావరణం పరిరక్షణ మన సొంత బాధ్యత. మట్టితో చేసిన గణపయ్యలతోనే పండుగ జరుపుకుందాం అని చెప్పాడు. రమణ మరియు అతని స్నేహితులు గ్రామంలోని పెద్దలని కలిసి సీతమ్మ చెప్పిన విషయం వారికి తెలియజేశారు. పెద్దలు కూడా ఈ విషయంపై చర్చించి మట్టితో తయారు చేసిన గణపయ్యలను మాత్రమే వాడాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుండి ఆ గ్రామంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను నిషేధించారు. ఈసారి గణేష్ పండుగ మరింత ప్రత్యేకంగా జరిగింది. రమణ అతని స్నేహితులతో కలిసి మట్టితో చేసిన గణేష్ విగ్రహాలను గ్రామంలో అందరికీ ఉచితంగా పంపిణీ చేయడం ప్రారంభించారు. పండుగ అయిన తర్వాత గ్రామంలోని ప్రధాన నదిలో అన్ని మట్టి విగ్రహాలను నిమజ్జనం చేశారు. ఆ నీటి శుద్ధతకు హాని కలగకుండా పండుగ ఘనంగా ముగిసింది. సీతమ్మ చెప్పిన ఈ కథతో గ్రామంలోని యువకులు పర్యావరణ పరిరక్షణపై అవగాహన పొందారు. ప్రతి సంవత్సరం గణేష్ పండుగని వారు పర్యావరణానికి మేలు చేయాలనే ఉద్దేశంతో జరుపుకోవటం మొదలుపెట్టారు. మనవాళ్లు మనకిచ్చిన ప్రకృతి సంపదని మన తర్వాతి తరం వాళ్లకి అలానే అందించటం మన బాధ్యత. రేపటి కోసం మనందరం మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. మీకు మీ కుటుంబ సభ్యులకు Vinayaka chaviti శుభాకాంక్షలు.